పోలీసు వాళ్ళు గిట్ట ఏమైనా నకరాలు చేసి ఎవిడెన్స్ ట్యాంపర్ చేసిరంటే మాత్రము పోలీస్ కంప్లైంట్ అథారిటీ అయి ఉండొచ్చు, హైకోర్టు అయి ఉండొచ్చు, సుప్రీం కోర్టు అయి ఉండొచ్చు, ఏడు దాకానన్నా పోతుంది.
వీడియో వీడియో వీడియో
నారాయణోడు మా చుట్టము, చైతన్యవాడు మా బొమ్మర్ది అంటే మాత్రము లేలే గవర్నమెంట్ అట్లనే అనుకుంటుంది కదా.
మాకెవరు చుట్టాలు కాదు, మీరు కాదు వాళ్ళు అందరూ హ్యాపీ.
ఎడ్యుకేషన్ మినిస్టర్ హోదాలు ఉండి ఏం పీకుతున్నాడంట? పిల్లగాడు చచ్చిపోతే శవం ముందు ముప్పై లక్షలు బలవంతంగా ఇచ్చిర్రు అని చెప్పేసి కంప్లైంట్ కూడా ఇచ్చిండు మీ పోలీసు వాళ్ళ మీదనే. ఇప్పుడు మీ మీద నమ్మకం ఉంటుందా మాకు? నాలుగు గంటలల్లా ఎవడు ఏం చేస్తే ఆ పిల్ల సూసైడ్ చేసుకుందా లేకపోతే ఎవడన్నా చంపేసిండా? మీ పేరేంటి?
వంశీధర్ రెడ్డి.
వంశీ, మీ సిస్టరే కదా?
ఆ!
ఓకే. అయ్యోరు
ఐదు సారు పోలీస్ స్టేషన్లో ఉన్నారు ఇప్పుడే.
ఎడి ఏం చేస్తున్నాడు?
వాళ్ళని దొరకపోయింది పోలీస్ ఇది కంప్లైంట్ ఇవ్వడానికి.
ఎవరిని? సీసీటీవీ కెమెరాస్ చూడాలి మేము.
సరే, మాట్లాడండి, సార్ నంబర్ ఇస్తారు.
తిప్పేసారా దాన్ని?
చెప్పండి. అర్ధరాత్రి కరెక్ట్ టైంకి వచ్చిన ఈసారి పోలీసు వాళ్ళు గిట్ట ఏమైనా నకరాలు చేసి ఎవిడెన్స్ ట్యాంపర్ చేసిరంటే మాత్రము
వీడియో వీడియో
చాలా సీరియస్ అవుతుంది సార్ ఇది.
police complaint police complaint authority అయి ఉండొచ్చు, హైకోర్టు అయి ఉండొచ్చు, సుప్రీం కోర్టు అయి ఉండొచ్చు, ఏడు దాకానన్నా పోతాం.
Video వీడియో
ప్రాణానికి మించింది ఏది లేదు.
హలో హలో
మనం అన్ని చూద్దాం, అన్ని చూపి ఇన్వెస్టిగేషన్ అవుతుంది, అన్ని చేస్తాము.
చెప్పండి
సార్, నా పేరు క్రాంతి కుమార్, నేను ఒక అడ్వకేట్ని. ఈ కాలేజెస్లో మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ పద్నాలుగు నెలల్లో ఇది మూడవ చావు.
సార్.
ప్రతిసారి ఎవిడెన్స్ ట్యాంపర్ అవుతుంది. అటు ఇటు కాలేజీలతో ఏమ ఏమవుతుందో మాకు తెలియదు, కానీ క్వశ్చన్ చేస్తే మమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్లను చేస్తున్నారు, పక్కకు జరిపేస్తున్నారు తప్ప ఇక్కడ వీళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు. మీ కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తున్నాం సార్, కానీ ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుంది?
కంప్లైంట్ ఇవ్వండి సార్. కంప్లైంట్ ఇస్తే యాజ్ పర్ మీరు
అసలు ఇక్కడ పంచనామా విట్నెస్లు ఏమన్నా ఉన్నారా? మీరు అసలు సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసిర్రా? ఆ సీసీటీవీ కెమెరాస్ అయితే ప్రతిసారి పనిచేస్తలేవు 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 అంటున్నారు. ఈ last academic year, last one ఇయర్లో this is the twenty first death which we have recorded officially. Me pole
okay, ఏదన్నా on paper మీద రాసి ఇవ్వండి సార్. మీకు ఎఫ్ఐఆర్ చేసి మీకు కాపీ ఇస్తే ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
సార్, మాకు సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ కావాలి,
ఓకే సార్, రేపు మార్నింగ్ రండి, చూస్తారు దాంట్లో అన్ని కూడా.
కంప్లీట్ డేటా కావాలి. మేము ఇక్కడనే ఉన్నాం సార్.
ఓకే
ఇప్పుడు అసలు మర్డర్ చేసిర్రా లేకపోతే సూసైడ్ చేసుకుందా అన్నది కన్క్లూజన్కి రావాలి కదా సార్.
ఓకే సార్, మీరు ఏమన్నా వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ రాసి ఇవ్వండి, మేము ఇన్వెస్టిగేట్ చేసి ఎఫ్ఐఆర్ చేస్తాం.
వాళ్ళ పేరెంట్స్తో పాటే ఉన్నాను సార్, అంటే నేను వాళ్ళ బ్రదర్ వాళ్ళతోనే ఉన్నాను ఇక్కడ. నేను కాలేజ్ వాళ్ళని అడగడానికి వచ్చాను
ఓకే బ్రదర్, ఓకే, రేపు మార్నింగ్ చూద్దాం. రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చినప్పుడు ఒకసారి అన్ని అన్ని చూస్తాము. ఆన్ పేపర్ మీద రాసి ఇవ్వండి ఏదైనా, దాని ప్రకారం investigation చేస్తాం.
నిన్న. I'm ready to give anything on letter head, I don't have any problem with that sir, but I want proper investigation to be done in this matter.
okay ఖచ్చితంగా బ్రదర్. Okay brother.
ఇప్పుడు ఎవరి నెంబర్ ఇచ్చారు మీరు?
ఇన్స్పెక్టర్ సార్
సిఐ గారా? సిఐ గారి పేరేంది?
నరేష్.
నరేష్. ఎన్ని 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 సంవత్సరాల నుండి ఉన్నారు ఇక్కడ నరేష్ గారు?
వన్ ఇయర్ నుంచి కాదు,
వన్ ఇయర్ నుండి ఉన్నారు. వన్ ఇయర్ కిందట కూడా బాచుపల్లిలో ఇది మూడో సావు, మీకు తెలుసా? పద్నాలుగు నెలల్లో మీ బాచుపల్లి పోలీస్ స్టేషన్, బాచుపల్లి పిఎస్ఏ కదా, ఇగో ఇలా చిట్టా మొత్తం ఇడు ఉంది నా దగ్గర.
బాచుపల్లి.
ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఎన్ని చావులైనాయి అన్నిటికీ చున్నీ హ్యాంగింగ్, చున్నీ హ్యాంగింగ్, చున్నీ హ్యాంగింగ్. మీ దగ్గర ఉన్న మూడు కేసులల్లా ఉరేసుకొని చచ్చిపోతారా పిల్లలు? మూడు కేసులలో ఉరేసుకొని చచ్చిపోతారా అండి చెప్పండి?
ఇన్స్పెక్టర్ సార్ రమ్మన్నా వెళ్ళాను.
ఆయన రమ్మన్నాడు, నేను పోతా. సీసీటీవీ కెమెరాలల్లో ఏమన్నా తేడాలు జరిగితే మాత్రం ఈసారి ఏడ కాదు, చక్కగా డీజీపీ ముందే పోయి కూర్చుంటా. అట్లా కాదు నారాయణోడు మా చుట్టము, చైతన్యవాడు మా బొమ్మర్ది అంటే మాత్రము లేలే, గవర్నమెంట్ అట్లనే అనుకుంటుంది కదా.
మాకెవరు చుట్టాలు కాదు, మొత్తం మీరు కాదు వాళ్ళు అంతా హ్యాపీ.
ఎడ్యుకేషన్ మినిస్టర్ హోదాలు ఉండి ఏం పీకుతున్నాడంట? ఈ దీనికి సెక్యూరిటీ ఇన్ఛార్జ్ ఎవరు?
అసలు అది ఫస్ట్ అదే వాళ్ళు ఎవరున్నారంటే లేరు ఈ రోజు ఎవరు లేరు, ఎవరు రాలేదు.
డాక్టర్ ఎవరన్నా వచ్చిర్రా? కాలేజ్ డాక్టర్ ఉన్నారా?
అదే రేపు పొద్దున్న అడుగుతాను.
సమాధానం ఉందా?
వాళ్ళు రమ్మని ఒకసారి మాట్లాడమని, వీళ్ళు వచ్చి మాట్లాడుతున్నాం కదా, అలా తమ్ముడే అడిగేది మేము కాదు, వాళ్ళకన్నా చెప్పండి సమాధానం.
సీసీ కెమెరా రూమ్ వరకు చూపించి రూమ్ దగ్గర ఆపేసారు అన్నారు.
చెప్పండి సార్. ఏం ఏం పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా సార్, వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు వాళ్ళ పేరెంట్స్. మీ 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 అమ్మ అమ్మ నాన్న పోయినారు కదా తమ్మి, మీ అమ్మ నాన్న పోయినారు కదా పోలీస్ స్టేషన్కు.
వాళ్ళ వాళ్ళు
సార్ ఏం చేస్తున్నాడు సార్ చూడండి. ఈసారి ఈసారి ఏం చేస్తున్నాడు? ఒక నిమిషం, ఏం చేస్తున్నాడు?
తీయండి తీయండి బా
తీస్తున్నాడు. ఒక నిమిషం. ఆమె హ్యాంగ్ ఉన్నప్పుడు ఫోటో తీసి పేరెంట్స్ పెడితే ఊరేసుకున్నదని చెప్పి ఇది ఒక్కదానికి సమాధానం చెప్పండి.
అవును, ఇది మాట్లాడండి, ఇది కూడా మాట్లాడండి సార్. అవును, కరెక్ట్ కరెక్ట్ లాజిక్ మాట్లాడు, కరెక్ట్ మాట్లాడు.
ఇది ఒక్క సమాధానం చెప్పండి. ఈడ ఏం జరుగుతుందని అక్కడ చూస్తున్నాడు. ఒక మేనేజ్మెంట్ రెస్పాన్స్ ఎట్లా ఉండాలి? ఫోటో తీయాలి, హ్యాంగ్ అయింది, చనిపోయింది, పేరెంట్స్ పెడితే అయిపోయింది కదా, అయిపోయింది కదా అంటున్నా.
అది అది వాళ్ళు అది అది వాళ్ళు చేయాలి పటేలా. నేను అది
ఇది కావాలి,
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేయాలంటే ఎవరు?
ఇది కావాలి.
వాళ్ళు ఎవరు? మీరు కాదా?
ఇవన్నీ సిల్లి సమాధానాలు చెప్తే ఎవరు ఊరుకోరు.
ఏ చు చున్నితో చేసుకుందా లేకపోతే తాడుతో వేసుకుందా ఊరి అమ్మాయి?
వాళ్ళందరూ వచ్చి సామాన్యులు ఏం కాదు.
మాకు తెలియాలి కదా.
ఇన్స్పెక్టర్ సార్తో మాట్లాడాను కదా, అడ్వకేట్ సార్ మాట్లాడాడు కదా.
లేడీస్ హాస్టల్లో లోపలికి పోవడానికి వీలు ఉండదు, మేమే బయట ఉన్నాం.
ఒక తండ్రి పిల్లగాడు చచ్చిపోతే శవం ముందు ముప్పై లక్షలు బలవంతంగా ఇచ్చిర్రు అని చెప్పేసి కంప్లైంట్ కూడా ఇచ్చిండు మీ పోలీసు వాళ్ళ మీదనే. మీ పోలీసు వాళ్ళే నలుగురు కూర్చొని శవం ముందు చెక్కులు తీసుకొని సంతకం పెట్టు అని చెప్పేసి సంతకం పెట్టించిరని పోలీస్ స్టేషన్లో కమిషనర్ ఆఫీస్లో ఇచ్చిన కంప్లైంట్ కాపీ ఇది. ఇప్పుడు మీ మీద నమ్మకం ఉంటుందా మాకు?
నువ్వు అన్నది వాస్తవం కావచ్చు కానీ నాకు తెలియదు మరి అట్లా.
మీ బాచుపల్లి పోలీస్ స్టేషన్లోనే మూడో సావు పద్నాలుగు నెలలల్లా, పద్నాలుగు నెలలల్లా మూడో సావు, ఇది మూడో సావు. ఇగో లిస్టు మొత్తం వీళ్ళ చిట్టా మొత్తం ఉంది మా దగ్గర. జ్ఞానబోయిన రమేష్, ఆయన investigation officer, F I R number one zero three five twenty twenty four. ఇంకోటి సగినాల రఘు, వీళ్ళిద్దరు మీ ఎస్ఐలే కదండి. వీళ్ళిద్దరు రెండు ఇన్వెస్టిగేటింగ్. అందులో శ్రీ చైతన్య కాలేజ్ కూడా ఉంది, నారాయణ కాలేజ్ కూడా ఉంది. ఇన్ని చావులు జరుగుతుంటే మరి కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, డీసీపీ గారు ఏం చేస్తున్నారు, డీజీపీ గారు ఏం చేస్తున్నారు అని అడుగుతామా లేదా?
అడగాలబ్బా, మీ బాధ్యత ఉంది, అడగాల. అడగద్దని అనుకో.
లాస్ట్ ఇయర్ జరిగిన మొత్తం మృతుల సంఖ్య ఎంత, ఈ ఏడాది తగ్గిందిరా బాబు అని ఆలోచించే లోపే ఒక ముక్కు పచ్చలారని పిల్ల చచ్చిపోయింది. నిన్న సాయంత్రం ఐదు గంటలకు వాళ్ళ పేరెంట్స్ వచ్చి మా పాపను పంపించండి తీసుకెళ్తామంటే బలవంతంగా ఉంచుకున్నారు, బెదిరించి మరీ ఉంచుకున్నారు.
ఫీవర్ ఉన్నా కూడా ఫీవర్ ఉందండి ఆమె.
బయట చూపిస్తా అన్నాడంట వాడు. ఇదేనా బయట చూపించుడంటే? సంపేసి హాస్పిటల్లో బొందబెట్టుడా బయట చూపించుడంటే?
పేరెంట్కి
ఈ కాలేజ్కి ప్రిన్సిపల్ లేడా?
ఎందుకు ఉన్నాడు ప్రిన్సిపాల్?
మరి రమ్మనండి, ఒకసారి మాట్లాడమనండి.
మళ్ళీ ఏడు ఏడున్నా మనిషి
మేమేం లోపలికి వస్తలేం కదా, బయటకు వచ్చి సమాధానం చెప్పమనండి.
మరి రమ్మనండి సార్, ఆయన విందాం, ఆయన తీసుకెళ్ళన్నా.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో వాళ్ళ ప్రిన్సిపల్ వాళ్ళ పెద్ద ఆయన కూడా
అందరూ అడిగి పోయినబ్బా.
స్టూడెంట్స్ ఎవరైనా చూసిర్రా? స్టూడెంట్స్ దేంది పరిస్థితి?
అడ్వకేట్స్ అవన్నీ అన్నీ తెలుసు. మార్నింగ్ సార్ ఏమన్నా ఆరు గంటలకు రమ్మన్నారు.
కాదు, ఇగో ఒక మాట, ఆ- ఆరు గంటలకు రండి.
మూడు అయింది తమ్మి. ఇంకో మూడు గంటలు అయితే మన ఆరు గంటలకు దాన్ని మాట్లాడు.
ఇప్పుడు అట్లా అట్లా కాదండి, రోడ్డు మీద మర్డర్ అవుతుంది, పొద్దున ఆరు గంటలకు రమ్మంటారా? అదే టైంకి వచ్చి మీరు చూస్తారా? అదే టైంకి వచ్చి పంచనామా చేస్తారా? అదే టైంకి మొత్తం బ్లాక్ చేస్తారా?
సార్ వచ్చినప్పుడు ఎవరు రాకుండా
ఆయన రమ్మనండి ప్రిన్సిపల్ని.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ మమ్మీ ఇద్దరు కలిసి వచ్చారు. ఆమెను వదిలేరు. వాళ్ళ డాడీ అడిగి వాళ్ళ డాడీ తోలుకోపోయిండు ఆమెని. మమ్మీని ఇవ్వలే. మమ్మీ త్రీ టైమ్స్ ఇట్లా కాలకాడికి పోయి అడుగుంటే నేను తోలేనా అని దూరం నుంచే మొక్కుతాడు, నువ్వు రావద్దు రూమ్ లోకి, ఆఫీస్ రూమ్ లోకి అని.
ఉమ్.
ఇది ఒక్క మాటనే అంటాడు.
కనీసం మీకు ఆ రూమ్ చూపించారా?
ఏ రూమ్?
ఇప్పుడు సూసైడ్ జరిగిన రూమ్ ఎక్కడ చనిపోయింది అంటున్నారు?
అదే మమ్మీ అన్నది, మమ్మీ అన్నది.
లోపల రూమ్ లో.
ఈయనే చనిపోయిందా, హాస్పిటల్ చనిపోయిందా డ్రామా మొదలు పెట్టిర్రా?
ఈయన చనిపోతే మనం ఫోన్ చేసి బానే ఉంది ఊపిరి అందట్లే వీడియో కాల్ చేస్తా అన్నారంట. చెయ్యండి సార్ అంటే గంటకి చేస్తలేడట.
ఉమ్.
మనోడు రాగానే సార్ ఈ రోజు కాలేజ్కి రాలేని అంటాడు.
ఉమ్.
అర్థమైందా అన్న?
పన్నెండు గంటలకి పోయిందంట.
చనిపోయినప్పుడే అంత ఇప్పుడు అదే సినిమాలో మ్యాన్ ప్లే చేస్తారు కదా,
ఉమ్.
అదే చేసినట్టు అనిపిస్తుంది.
మెల్లగా అది పెట్టి ఇది పెట్టి యాష్ ఇది అదే చేసారు. జరిగింది ఇది ఇక్కడ. అది ఇది కవర్ చేసుకోవడానికి ఇప్పుడు మనం పొద్దున్న వచ్చామనుకో అన్న, పొద్దున్న వచ్చామనుకో ఇప్పుడు గాంధీలో ఉంది బాడీ.
ఇప్పుడు గాంధీ పోయిందా బాడీ?
ఆల్రెడీ పోయినాకనే ఇలా చేసిరన్నా.
పోయిన తర్వాత చచ్చిపోయినా చెప్పి
మీరు రండి చూపియాలి, ఊపిరి ఆడతలేదు, అదైంది ఇది అని పిలిచిర్రు వీళ్ళకి.
ఇప్పుడు పొద్దున పోయి- ఇప్పుడు పొద్దున పోతే ఈ రెండు సీసీ కెమెరాలు పనిచేయవు. అన్ని సీసీ కెమెరాలు పనిచేసి ఈ రెండు పనిచేయవు. ఇప్పుడు మనం ఇప్పుడు నువ్వు చూడు, అసలు పనిచేయవు.
వాళ్ళకన్నా చూపియాలి, వాళ్ళకు కూడా చూపియలేరంట కదా. కెమెరా ఇట్లా తిరిగి ఉంటాయి అంట అవి. ఏడ కనిపిస్తాయి?
చూపియలేదా?
చూపేయాలన్న సగం చూపించారు. రూమ్ కాడికి పోతుంటే అది ఇంకా కొంచెం అవి ఇక చూపించాలి.
రెండు సీసీ కెమెరాలు ఇది తిరిగినాయంట, రోబో తిరిగినాడు ఇట్లా.
అది ఏమంటే పిఎస్ లో దాని లాక్ ఏముంది వాళ్ళతో అడగాలి సార్, వాళ్ళకి రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ రండి చూపిస్తాం అంటారు.
ఉమ్.
అయితే సరే అని చెప్పి మమ్మీ వాళ్ళు పిఎస్ కంప్లీట్ చేయడానికి పెద్ద వాళ్ళు
ఉమ్.
కళ్ళ ముందు కనబడుతుంది అన్న జరిగిన తప్పు, కళ్ళ ముందు డైరెక్ట్.
మరి మీకు అంటే కనీసం ఎట్లా చనిపోయింది ఏందేమన్నా చెప్పిర్రా?
ఏం చెప్పాలి, ఎప్పటికి మాట్లాడేటట్ల చెల్లెలు ఎప్పటికి మంచిగా మాట్లాడింది, మంచిగా మాట్లాడింది.
ఉమ్. నిన్న సాయంత్రం ఎట్లుండే మీ సిస్టర్?
నిన్న సాయంత్రం మంచిగానే ఉంది. మమ్మీ వదిలేసి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చినాక నైట్ ఒకసారి మేడం వాళ్ళతో ఇప్పించుకుని నైన్ థర్టీకి ఫోన్ చేసింది. నైట్ మాట్లాడింది. మళ్ళీ మార్నింగ్ మా ఒకసారి చేస్తే నేను ఎత్తలే, మళ్ళీ సెకండ్ సారి ఎత్తిన. నాకు చేసి మమ్మీ చేసింది, ఇద్దరితో మాట్లాడింది. మంచిగా ఉండు మమ్మీ, నువ్వు మంచిగా ఉన్నావు అంటే జ్వరం వచ్చింది మమ్మీని చూపిస్తారా అని నాకు చెప్పింది అంతే. తర్వాత ఇంకా సిక్స్ ఓ క్లాక్ ఈ మ్యాటర్ చెప్పింది. ఫస్ట్ ఏమన్నాడు, పాపకు ఆక్సిజన్ ఆడతలే హాస్పిటల్కి పోయినాం రండి మేడం అని అన్నాడు. అయితే ఏమైంది ఏదో ఒకటి చెప్పాలంటే ఏం కాలే, ఊరికే ఆక్సిజన్ ఆడతలే ఇంతే రండి.
ఎవరు ఎవరు చెప్పారు?
ప్రిన్సిపలే.
ఆయన శ్రీనివాసేనా?
పక్కా.
ఆయననే.
రైట్ రైట్ సెకండ్ సెకండ్
నేనే మాట్లాడినా. రండి ఒకసారి మాట్లాడదాం, అది చూపి తీర్చు, ఏదైనా ఒకటి చేసుకోండి అని అంటే సరే అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడిపిస్తే మేము మాట్లాడతాం కదా మాకన్నా తెలుసా అంటే ఏమంటలేడు.
ఉమ్,
నేను పోతున్నా హాస్పిటల్ ఆడ అసలు ఈడ లేడు.
ఉమ్, ఉమ్.
పన్నెండు గంటలకు పోయిండంట ఇంటికి. వేరే సార్ని అడిగితే పన్నెండు గంటలకు పోయిండు బాబు సార్ లేడు, మీకు ఇంటికా నుంచే ఫోన్ చేసినట్ట.
ఉమ్,
నేను వచ్చి అడిగితే నువ్వు ఏడున్నావు అంటే నేను నేనే ఉన్నా అంటాడు. మళ్ళీ వాళ్ళ పక్కల
ఉమ్,
అది కూడా తెలుసా సీసీ కెమెరా.
పలికిపిస్తే పక్కల పలికిస్తే ఏడున్నావు అంటే లేం ఆన్సర్ లేదు.
ఉమ్.
లోపల ఇంకొక అన్న సార్ వేరే ఎవరు వచ్చి మాట్లాడితే ఆడగున్న ఆన్సర్ ఏమి ఇస్తలేడు, ఖాళీ కప్పు కూర్చున్నాడు అంతే.
అదే దీన్ని బట్టి చనిపోయిన స్టూడెంట్ తీసుకుపోయి అంతా గేమ్ నడిపించారు.
ఇక్కడనే చనిపోయింది సార్, ఇ- ఇక్కడనే చనిపోయింది.
ఆ? చనిపోయిన దాన్ని తీసుకెళ్లి ఆక్సిజన్ అనట్లేదు అది అనట్లేదు అని చెప్పి
ఫస్ట్ వాడు చెప్పకుండా ఆక్సిజన్ ఆడతలేదు అన్నాడు. అది ఎందుకు ఆడతలేదు, ఏదో రీజన్ ఉంటుంది కదా సార్ దానికి కూడా.
సడన్గా ఎందుకు ఆడదు? ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు?
ఏం లేవు సార్, కా- కాలు చిన్న దెబ్బ తాకింది కాలికి.
చిన్న కాలుకి ఆక్సిజన్
తాకితే రేపు దాన్ని హాస్పిటల్ చూపిస్తాను, నేను ఇడవాను ఇడవాను అంటే ఇడవాను బయటికి. వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి ఇడిచిండు, ఈమె బయటికి ఇడవాను అన్నాడు అంతే.
బయట వేరే హాస్పిటల్లో చూపిస్తా
కూడా ఇడవను అన్నాడా?
హాస్పిటల్ చూపించడానికి ఇడవాను, వాళ్ళ ఫ్రెండ్ మళ్ళీ ఇంటికి ఇడిచిండు.
అంటే ఏంది హాస్టల్ లేకపోతే ఏం జైలా ఇల్లది
ఏమో ఏమన్నా అంటే మళ్ళీ నాకు తర్వాత అడిగితే మీరు లక్షల లక్షలు వేసి పెట్టిండ్రమ్మా చదివించాలి మీ పిల్లలు.
పేరెంట్ కదా అడిగేది, బయట వాళ్ళు కాదు కదా, పేరెంట్ వచ్చి పంపించమంటే
వేరే వాళ్ళు ఎవరు కాదు, మేము అమ్మనే వచ్చింది లక్షల
అంటే నిన్న మీతో మంచిగా నార్మల్ గా నవ్వుకుంటా మామూలుగానే మాట్లాడింది, నార్మల్ గానే ఉండే.
మాట్లాడింది సార్, మంచిగా మాట్లాడింది.
అసలు ఇక సూసైడ్ చేసుకునే అవసరం ఏం లేదు.
ఏ మళ్ళీ ఏ అన్నీ ఏం మళ్ళీ మంచి ఇంకా మమ్మీకి చెప్పింది ఇట్లా అట్లా అని.
ఉమ్,
ఇప్పటి నుంచి సాయంత్రం ఫోర్ నుంచి ఎప్పుడు ఏమైందో అప్పటి నుంచి ఇట్లా అయింది సార్.
ఉమ్.
అంత మంచిగా మధ్యాహ్నం దాకా
అంటే నిన్న సాయంత్రం నాలుగు గంటల నుండి ఈ రోజు సాయంత్రం ఎన్ని గంటలకు చెప్పారు మీకు? ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇచ్చారు?
అంటే నిన్న మమ్మీ మొత్తానికి ఈయనే ఉండే, వచ్చి చెల్లెలు కలవడానికి వచ్చింది ఊరు నుంచి.
లాస్ట్ ఎన్ని గంటలకు బయలుదేరింది ఇక్కడ నుండి?
ఇక్కడ నుంచి మమ్మీ సిక్స్ అంటే సిక్స్ ఫైవ్కి బయలుదేరింది, ఫైవ్కి వెళ్ళింది బస్ ఎక్కి.
ఇక్కడికి నుంచి?
నాకు ఫోన్ చేసింది వెళ్తున్నా వస్తున్నా అని.
ఉమ్. ఈ రోజు ఎన్ని గంటలకు వచ్చింది మీకు ఫోన్?
ఈరోజు సిక్స్ ఒక టెన్ మినిట్స్ దాకా సిక్స్ ఈవినింగ్.
ఈవినింగ్. అంటే
వచ్చి ఫస్ట్ ఏమనలే, ఆక్సిజన్ ఆడతలే పాపకి అంతే, ఇది ఒక్కటి చెప్పిండు. దాని తర్వాత ఏ- ఒకసారి
అంటే హెల్త్ ఇష్యూ అట్లా అయిందని కూడా ఏం చెప్పలేరు.
హెల్త్ ఇష్యూ అన్న ఏముంది అన్న, ఆమెకి ఏముంది
ఆహా, ఏమన్నా అయిందా సడన్ గా అని కూడా ఏం చెప్పలేదు.
ఏం చెప్పలే.
అది ఆడతలేనా డైరెక్ట్?
ఖాళీ ఆక్సిజన్ ఆడతలే అని ఇది ఒక్క మ్యాటర్ చెప్పిండు. ఎందుకు ఆడతలే అని మమ్మీ అడిగింది.
చనిపోయిందని ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పిరా, మీకు ఫోన్ లో చెప్పిరా?
తర్వాత మా అంటే ఎమ్మెల్యే మినిస్టర్తో పోతే ఆడ పోతే గట్టిగా అడిగితే ఆడ పోతే చనిపోయిందని పాప చెప్పింది.
అప్పుడు చెప్పారు, అప్పుడు వరకు చెప్పలే.
అప్పుడు గట్టిగా అడిగితే చెప్పిండు. అది మేము పేరెంట్స్ అడిగితే చెప్పలే.
ఇప్పుడు హాస్పిటల్ చనిపోయిందని
మీరు బాడీని చూసి వచ్చారా?
ఏలే అన్న పోలే ఆడికి పోలే, డైరెక్ట్ ఈడికి
అసలు పోలే మీరు ఇడికి వచ్చి డైరెక్ట్ చూడలేడా?
అంటే బాడీని చూడలే ఎప్పటి వరకు?
చూడలే అన్న.
అదేంది
అంటే పోస్ట్ మార్టం చేస్తారని ఆడికి పోతే డైరెక్ట్ ఇచ్చి తోలిస్తారని ఇంకా ఆడికి
పోస్ట్ మార్టం అటు ఎట్లా చేస్తారు?
మీరు ఎలాగంటే ఎట్లా చేస్తారు?
తెలియాలి కదా ఏమైందో అయిందో.
మనం ఇక్కడ నుంచి
సీసీటీవీ ఫుటేజెస్ అయితే కొంచెమే చూపించారు.
సగం ఉంది, సగం ఉంది రూమ్ కి కొంచెం ఇంకా ఒక రూమ్ డిఫరెంట్ ఉన్నప్పుడు ఆడికి బంద్ అయిపోయింది.
మా- అది కాదు, ఆ కాలేజీలోకి వెళ్ళి అమ్మాయిని ఎప్పుడు తీసుకెళ్లారు, ఏ పొజిషన్ లో తీసుకెళ్లారు, ఈ రెండు చూడాలి.
అన్న వాళ్ళే చూసారు. అది చూపించాలి. ఆ నుంచి ఇంకా బయటికి.
మనం ఇప్పుడు బయటికి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఎరేజ్ అయిపోతాయి, అన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎరేజ్ అయిపోతాయి. నేను చెప్తున్నా కదా,
ఇది కూడా పనిచేస్తుందా లేదా?
ఇప్పుడు పని చేయవన్నా, మనం వచ్చే రెండు నిమిషాల ముందు వరకు పని చేస్తాం, ఇప్పుడు పని చేయవు.
ఆ? ఉమ్. పేరేంది?
ఏం చేస్తాం అనుకుంటారు మీరు?
రవి. ఎంతమంది ఉన్నారు మీరు సెక్యూరిటీ? ఇక్కడ గేట్ దగ్గర ముగ్గురు ఉన్నారు, ఇక్కడ ఇద్దరే. ఎప్పటి నుండి ఉన్నారు మీరు డ్యూటీలో? పొద్దుటి నుండి మీరే ఉన్నారు. ఎన్ని గంటలకు తీసుకొని పోయారు పాపను? ఏంది తెలియదా? ఆ? మరి ఈడ ఏం బీక్తురు? డ్యూటీ చేస్తలే? ఆ. ఆ. నువ్వైతే పొద్దుటి నుండి ఉన్నావు కదా, ఎన్ని గంటలకు తీసుకుపోయారు పాపను? ఐదున్నరకు ఈడికేంచి హాస్పిటల్ తీసుకుపోయారు. అప్పటికే చచ్చిపోయిందా పాప? ఆ? ఏంది ఎట్లా తెలు ఎట్లా తీసుకుపోయారు పాపను? ఏ బస్సు?
తాళం వేసి లోపల పోలీసు
కాలేజ్ బస్సు. అంబులెన్స్ ఏం లేదా? ఇంత పెద్ద ఇది ఉంది, చిన్న అంబులెన్స్ బండి ఏం లేదా? ఆ?
వాళ్ళు ఇన్ఛార్జ్ కూడా వస్తలే. పేరెంట్స్
ఇది గదే గదేనా? ఎల్లో బండి అదేనా?
వాళ్ళకు కూడా ఇప్పటిదాకా
అది బస్సు, బస్సులో పట్టుకొని పోయారు. ఆ కాలేజ్ ప్రిన్సిపల్ పేరు ఏంది అసలు?
నువ్వు ఏడా పని చేస్తున్నావు కాకా?
ప్రాబ్లం కూడా చెప్పలేదు.
నువ్వు
నువ్వు ఏడా ఇదే క్యాంపస్లో పని చేస్తున్నావు కదా?
రూమ్ పోవాలి, ఆ కాలనీ హాస్పిటల్
ఎన్ని రోజులు పని చేస్తున్నావు?
మీరు నాకు పిఎస్ పంపించారు.
మూడు రోజుల నుండి ఈడ ఉన్నావు. నాకు ఒకటి చెప్పు, కెమెరాలు ఏడేడు ఉన్నాయి? కెమెరాలు ఏడేడు ఉన్నాయి?
ఇది
ఇది ఒకటి ఇంకా పనిచేస్తలే, ఇది
పని చేస్తలేదు, పని చేస్తలేదు.
ఏమవుతుంది
తెలియదు. మరి ఉత్తగా ఏం చేస్తారు మరి మీరు?
ఏం డ్యూటీ చేస్తున్నారు సెక్యూరిటీ మీరు? కెమెరాలు పని చేయమని వీళ్ళు అడగాలి కదా.
ఎవరు సెక్యూరిటీ ఇన్ఛార్జ్? ఎవరు ఈ కాలేజ్కి సెక్యూరిటీ ఇన్ఛార్జ్ ఒక ఆయన ఉంటాడు కదా, ఆయన మొత్తం కాలేజ్కి ఇన్ఛార్జ్. మీకు డ్యూటీలు వేసి గేట్ కాడ నిలబడు, లోపల నిలబడు అని చెప్పేటోడు ఎవడో ఒకడు ఉంటాడు కదా, ఎవరు ఆయన పేరేంది?
ఏమంటారు? మేము పెరకడ కాలేజీ నేను వచ్చిన
ఏ ఇప్పుడు ఇదేంది సన్షైన్ ఫెసిలిటీ సొల్యూషన్స్ అని ఉంది కదా నీది, సన్షైన్లో పనిచేస్తున్నావు కదా, ఈడికి పో ఆడికి పో అని డ్యూటీలు వేసేది ఎవరు మీకు అంటున్నా.
ఈరోజు ఇద్దరు లేరు, అందుకని నన్ను తీసుకొచ్చి పెట్టింది.
ఎక్కడుండే ఇంతకుముందు నువ్వు?
నేను బియ్యమా బియ్యమా
రమ్మని చెప్తా. మేనేజర్ మొత్తం దిగాలి ఈరోజు.
మియాపూర్లో ఏంది కాలేజేనా? అది కూడా అది కూడా శ్రీ చైతన్య కాలేజే. శ్రీ చైతన్య మియాపూర్లో ఉంటే ఈడికి పట్టుకొచ్చారు బాచుపల్లికి. మరి ఇది ఇది మీ ఏజెన్సీ ఉంది కదా, వీడికి రమ్మని చెప్పింది ఎవరు?
నువ్వేం అడగ,
వీడికి పొమ్మని చెప్పింది ఎవరు నీకు?
మా సారు
మీ సార్ పేరు ఏంది?
సీను సీసా
ఈ గ్యాప్ లో ఏమైంది మాతో మాట్లాడి అది అడగండి ఫస్ట్.
శ్రీను. శ్రీను అంటే ఎవరు? ప్రిన్సిపలా?
మా మా మా
మీ సెక్యూరిటీ హెడ్. ఆయన పూర్తి పేరు చెప్పు.
సీను సీసా
చెప్పు కాకా.
సీనేనా? సీన్ కంటే ఎక్కువ ఏం తెలియదా? ఆయన నంబర్ ఉందా?
అంతే
డ్యూటీ ఇడికో ఆడికో అని చెప్పి చెప్పనీకి నంబర్ ఉంటుంది కదా.
వచ్చి తీసుకొచ్చారు అంతే.
మరి నీకు ఏడికి రావాలి ఏడికి అని ఎవరికి ఫోన్ చేసి అడుగుతావు?
అయితే సారు వాడి మీద తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అంతే.
అంటే మీకు ఏం తెలియదు. మరి ఈడ గేట్ కాడ ఏ కూర్చొని ఏం చూస్తున్నావు? ఎవడన్నా వచ్చి ఇట్లనే ఏదో ఒకటి చేసిపోయిండేమో నువ్వు మీరు పక్కన కూర్చున్నప్పుడు.
మళ్ళీ అదే అంటారే, రేపు నిన్నే అంటారు మళ్ళీ.
నిన్న సాయంత్రం ఐదు గంటల వరకు వాళ్ళ అమ్మ నాయన ఈడు ఉండే, అప్పటిదాకా ఏం కాలేదు పిల్లకు. మధ్యాహ్నం ఒంటి గంటకు పిల్ల ఫోన్ చేసి మంచిగా మాట్లాడింది, అప్పటిదాకా ఏం కాలేదు. నాలుగు గంటలల్లా ఎవడు ఏం చేస్తే ఆ పిల్ల సూసైడ్ చేసుకుందా లేకపోతే ఎవడన్నా చంపేసిండా? మీరు ఈడ డ్యూటీలే చక్కగా చేస్తలేరు.
మేము ఎక్కడ ఉన్నాం ఎక్కడ ఉన్నాం అంతే.
ఇక్కడ ఉన్న చూడాలి కదా సెక్యూరిటీ డ్యూటీ ఏంది.
లోపల లోపల ఉన్నాము మాకు తెలియదు, ఇక్కడ ఉన్నాం.
ఒక్క నిమిషం, ఈడున్నా అంటున్నావు, ఎవరు మీ సార్ అంటే చెప్తలేవు, ఎంతమంది ఉన్నారు డ్యూటీలో అంటే చెప్తలేవు. మరి ఇక నువ్వు డ్యూటీ ఏం చేస్తున్నట్టే చెప్పు. శ్రీ చైతన్య జూనియర్ కళాశాల కోడ్ వచ్చేసి five nine three two six. ఈరోజు ఇక్కడ మధ్యాహ్నం ఒంటి గంట వరకు మంచిగా ఉండి వాళ్ళ తల్లితోని మాట్లాడినటువంటి ఒక పిల్ల కథ ఇది. సాయంత్రం ఐదు గంటల వరకు చనిపోయింది అని చెప్పేసి కాలేజ్ వాడు ఫోన్ చేసి ఇంట్లోకి చెప్పిండు. నాలుగు గంటలల్లో పిల్ల ఎట్లా చచ్చిపోతుంది? నిన్న సాయంత్రం నాలుగు గంటలకు వాళ్ళ డాటర్కి ఏదో దెబ్బ తాకింది, బయట హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటే వద్దు నేను పంపించను పంపించను అని చెప్పేసి ప్రిన్సిపల్ ఆపేసిండు.
మరి ఈ ఇరవై నాలుగు గంటల్లో ఆ ప్రిన్సిపల్ ఏం చేస్తే, ఏం చెప్తే ఆ పిల్ల నిజంగానే చనిపోయిందా లేకపోతే చంపేసిర్రా అన్నది కూడా తెలుస్తలేదు. వన్ ఓ క్లాక్ వరకు నవ్వుతూ హ్యాపీగా మాట్లాడేటువంటి పిల్ల సడన్గా ఫైవ్ ఓ క్లాక్కి చనిపోయిందని చెప్పి ఫోన్ వస్తే ఏంది? ప్రిన్సిపల్ని అడుగుతానేమో ఆ అమ్మాయి ఈ క్యాంపస్ కాదు వేరే క్యాంపస్, వేరే క్యాంపస్లో రిపేర్ అవుతుందని వీడికి ఇరవై రోజులకు షిఫ్ట్ చేసినామని చెప్పేసి అన్నాడు. ఇరవై రోజులు అవుతుంది అమ్మాయి ఇక్కడికి వచ్చి. ఇక్కడికి వచ్చినప్పటి నుండి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే ఎవ్వడు పట్టించుకోలేడు. మీ పిల్లల్ని గిట్ట వేసిర్రు అంటే ఏం లేదు, సావే. ఇగో చూసుకోండి, five nine three two six code number. ఈ ఏరియాలలో ఉన్న నారాయణ శ్రీ చైతన్య కాలేజీలలో కనుక మీ పిల్లల్ని వేసిర్రంటే కథం, ఇక వాళ్ళ శవాలే. మీరు ఫీజులు కట్టి వీళ్ళకి లైసెన్స్ ఇచ్చినట్టే, ఏదో ఒక రోజు మా పిల్లల్ని చంపేసి శవాన్ని మా చేతిలో పెట్టండి రా అని చెప్పేసి. ఇక్కడ చూస్తే ఈ బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇది మూడవ చావు. బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పద్నాలుగు నెలలలో ఇది మూడవ చావు. అక్కడున్న ఆఫీసర్లతో మాట్లాడితే పొద్దున మాట్లాడదాం అంటున్నారు. మీ ఏ సీఎం ఇంట్లోనో సీఎం మన్మడో మన్మరాలో చచ్చిపోతే పొద్దున మాట్లాడదామంటారా? ఏ పిఎం ఇంట్లో ఎవరన్నా ఏమన్నా అయితే పొద్దున మాట్లాడదామంటారా? కనీసము పేరెంట్స్కి ఇప్పటి వరకు డెడ్ బాడీ చూపించలేదు. పేరెంట్స్కి డెడ్ బాడీ చూపించకుండా ఇక్కడ నుండి ఏదో హోలిస్టిక్ హాస్పిటల్ అని చెప్పి అక్కడికి మూవ్ చేసిన అన్నారు. ఆడికేంచి వీళ్ళు పేరెంట్స్ రాకముందే కనీసం ఆఖరి చూపు కూడా చూసుకోకుండా గాంధీ మార్చరీకి పంపించిన అని చెప్పేసి అంటున్నారు. ఇట్లనే మన పిల్లల్ని చంపుకుంటామా బతికించుకుంటామా ఒకసారి ఆలోచించండి. ఇక మొత్తం ఇవన్నీ వాళ్ళ చిట్టా, ఎక్కడెక్కడ ఏ పోలీస్ స్టేషన్లో ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి. ఈ బాచుపల్లిలో పద్నాలుగు నెలలలో ఇది మూడవ సూసైడ్ అని నేను అనను, అనుమానాస్పద మృతి. నాలుగు గంటలలో పిల్ల ఎందుకు సూసైడ్ చేసుకుంటుంది? ఆ సీన్ ఆఫ్ ఇన్సిడెంట్ని చూపించలే, ఒక చున్నీని చూపించలే, సీసీటీవీ కెమెరాలు కూడా సగం చూపించి మానేసిర్రు. ఇన్ని రోజుల నుండి చావులు వినలేం, పర్వాలేదు పోనీలే బాగుపడుతుర్రు అనుకుంటే ఇక మొదలైనవి. వీళ్ళు మారరు, వీళ్ళని ఎలగొట్టక తప్పదు. మీ పిల్లలు బ్రతికుండాలి అంటే ఈ కాలేజీలలో మాత్రం వేయకండి. ఇక వాళ్ళ తల్లిదండ్రులతో కూడా మాట్లాడితే ఇంకా నిజాలు ఏందో, వాళ్ళ జీవితాలు ఎట్లున్నాయో మనకు తెలుస్తుంది.